హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ తీసిన వీడియో అండి. ఇవాళ చాలా మంచు ఎక్కువగా ఉంది. తెల్లగట్ల నేను ఐదున్నరకు లేచి వాకలు తుడిచేసిన తర్వాత చెత్త అంతా పోగొట్టేసానండి. అంటించేద్దామని చల్లడుతుంది, మంట కాగినట్టు కూడా ఉంటుంది కదా అనేసి. అయితే మంచు చూడండి, టైం వచ్చేప్పటికి పావుతక్కువ ఆరు అవుతుంది. మంచు చూడండి, చేల మీద చాలా ఎక్కువ మంచు అయితే పట్టేసింది. చూసారు కదా. ఇంకా అండి మా పల్లెటూరులో అయితే ఇంకా పద్దెటలు వేసామంటే శీతాకాలంలో మంట అయితే వేసేస్తాము చలికి. ఇంకా తుడిచేసిన చెత్త అంతా, వేప తుక్కు అంతా మంట అయితే వేసేస్తాను. చూసారా, ఒక ఐదు నిమిషాలు మంట కాగినట్టు ఉంటుంది. తర్వాత అయితే ఎసరు అయితే పెట్టేసానండి కట్టెల పొయ్యి మీద. ఇంకా పొయ్యి అంటించేసి వంట అయితే చేసేస్తున్నానండి. మళ్ళీ ఎనిమిదైనా డ్యూటీకి వెళ్ళిపోవాలి కాబట్టి త్వర త్వరగా వంట చేసేసుకుని బట్టలన్నీ ఉతికేసుకుని క్యారేజ్ పట్టుకుని అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. అయితే నిన్న నా బర్త్డే కదండి, స్పెషల్ ఏం చేయలేదు, సేమియా కాసాను అంతే, ఇంకేమీ చేసుకోలేదు అనమాట. అందుకని నేను ఏమి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, ఇంకేమి బర్త్డే స్పెషల్ వీడియోలు ఏమి చేయలేదు. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంకోండి అరకు అరకులో తీసిన వీడియో అది చాలా బాగుంది కదండి. నిజంగా మనుషుల్లాగా ఉన్నారు, కానీ మనుషులు కాదు బొమ్మలు. చూస్తారు కదా, సేమ్ మనుషుల్లా ఉన్నారన్నమాట. అయితే ఫ్రెండ్స్, నిన్న అయితే మా హస్బెండ్ గారు అయితే రాజమండ్రి అయితే వెళ్ళారు. పువ్వులు అయితే పట్టుకొచ్చారండి, కనకాంబరాలు. చూడండి చాలా బాగున్నాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారా. ఇంకండి నాకు పువ్వులు అంటే చాలా ఇష్టం. ఇంకా అందుకని ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే పువ్వులు అయితే పట్టుకొచ్చేస్తారు మా ఆయన గారు. ఇంకండి సరే, ఇంకండి చాలా పెద్ద దండ, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. అయితే మా అమ్మాయి మార్నింగ్ స్కూల్కి ఎట్టుకెళ్ళిపోతుంది కాబట్టి అనేసి రాత్రి ఏం చేస్తానంటే దండ మీద వేసి ఉంచేస్తాను. మార్నింగ్ చూడండి పువ్వులు ఇలా చాలా తాజాగా మంచు పట్టేస్తే చాలా అందంగా ఉన్నాయి కదా, చూస్తారు కదా. ఇంకోండి అయితే ఇప్పుడైతే టిఫిన్ అయితే పట్టుకొచ్చేసారు, గారెలు పట్టుకొచ్చారండి మార్నింగ్ మార్నింగ్ వెళ్ళి పిల్లల కోసము. అయితే పిల్లలు అయితే టిఫిన్ తిని స్కూల్కి అయితే వెళ్ళిపోతారు, చూసారు కదా. అలాగే నేను కూడా పిల్లలతో పాటు నేను కూడా టిఫిన్ అయితే చేసేస్తాను. ఇంకోండి అయితే కూర వచ్చేస్తే దొండకాయ కూర అయితే వండానండి. దొండకాయ ఎప్పుడైతే పెట్టేసాను. జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు కొంచెం దూరగా నూనెలో ఎగిపోయిన తర్వాత దొండకాయ ముక్కలు అయితే వేసేసాను. దొండకాయలు బాగా కొంచెం త్వరగా ఎగిపోయిన తర్వాత ఉప్పు, పసుపు అయితే వేస్తానండి. కారం వేసుకోక్కర్లేదు, ఎందుకంటే ఎండుమిరపకాయలు వేస్తాం కాబట్టి. పొయ్యి మీద కూరలు చాలా త్వరగా అయిపోతాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మా కోనసీమలో మా పల్లెటూరులో చాలా మటుకు ఇలా కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటాము. చూసారండి, వంట చేసినాకుండా సామాన్లన్నీ తోమేసి పిల్లల్ని స్కూల్కి రెడీ చేసేసి వర్క్ అయితే వెళ్ళిపోయాను. చూసారా. ఇంకోండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.